సొలొమోను గారు సామెతలు రెండు పదహారులో ప్రస్తావించిన వ్యభిచారం గురించి మళ్ళీ ఇక్కడ చెప్తున్నాడు. ఇదిగాక సామెతలు ఆరు ఇరవై మూడు, సామెతలు ఏడు ఆరులో కూడా దీని గురించి రాసి బోధిస్తున్నాడు. వ్యభిచారం అసలు రంగు ఇక్కడ బయటపెడుతున్నాడు. అత్యంత నీచమైన ప్రమాదకరమైన పాపాలన్నిటిలో వ్యభిచారం ఒకటి. మొదట్లో అది మధురంగా అనిపించవచ్చు, అయితే అంతం మాత్రం చేదు, విషం, మరణం. ఆ పాపం చేసిన వారి సొంత ఆలోచనలే వారిని నిందిస్తాయి. ఇతరులు, దేవుడు నేరారోపణ చేస్తాడు. అలవాటుగా వ్యభిచారం చేసేవారిని అది పూర్తిగా పాడు చేస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి తన జీవితకాలంలో ఎలాంటి శిక్షకు లోను కాకపోయినా శాశ్వతంగా మాత్రం తప్పించుకోలేడు. మొదటి కొరింథీ ఆరు తొమ్మిది, హెబ్రీయులకు పదమూడు నాలుగు, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిది కూడా దీని గురించి మనకు బోధిస్తుంది. ఈ వచనాల్లో ప్రతిదీ కుమారుణ్ణి తన స్వంత భార్యతో తృప్తిపడమని, వివాహ బంధానికి వేరుగా ఉన్న నిషిద్ధమైన విషమ వాంఛల వెంట పోవద్దని హెచ్చరిస్తూ ఉంది. వ్యభిచారం పాడైన స్థితికి, నాశనానికి దారితీస్తుంది గనుక ఇంత ఘోర పాపం జరిగించే తలంపు సైతం పెట్టుకోవడం ఎందుకు? వ్యభిచార గుట్టును మనుషులు పసిగట్టలేకపోవచ్చు, అతన్ని శిక్షించలేకపోవచ్చు, అయితే దేవుని నుంచి తప్పించుకోలేరు. మనం పాపం చేస్తే బానిసత్వంలో మనల్ని బంధించి ఉంచే సంకెళ్లను మనకు మనమే సృష్టించుకుంటున్నామన్నమాట. చావుకు దారితీసే వక్ర మార్గాలు కేవలం మనలో క్రమశిక్షణ లోపించినందువల్లే కలుగుతున్నాయంటే మన జీవితాల్లో ఆ క్రమశిక్షణ ఎంతో శ్రద్ధగా, అపురూపంగా చూసుకోవాలి. హెబ్రీయులకు పన్నెండు ఏడు నుంచి పదకొండులో క్రమశిక్షణ కోసం శిక్ష ఎంత అవసరమో మనం చూడొచ్చు. ఆమేన్. Praise the Lord.